హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel my saasu kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి నేను ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అందరికీ తెలుసు చేయడం, కాకపోతే నా వేలో మేము ఎలా ప్రిపేర్ మేము ఎలా చేసుకుంటామో ఇంట్లో అలా చూపిస్తాను. చాలా సింపుల్ అండ్ ఈజీగా. అయితే ఈ రెసిపీ వచ్చేసి మా వారు చేశారండి, మా హస్బెండ్. చూడండి, చాలా బాగుంటుంది ఎగ్ కర్రీ. అంటే బాగుంటుంది మీన్స్ చాలా మందికి ఇష్టం ఉంటుంది, మ్యాక్సిమం అందరికీ కూడా ఎగ్ కర్రీ అంటే. చూడండి, ఫస్ట్ నేను ఒక చిన్న చిన్న ఆనియన్స్ ఒక ఫోర్ కట్ చేసి పెట్టుకున్నానండి. మనం కర్రీ అండ్ ఎగ్స్ క్వాంటిటీని బట్టి ఆనియన్స్ అండ్ ఎగ్స్ తీసుకుంటాం కదా. నేనైతే ఒక ఫోర్ ఎగ్స్కి ఎన్ని ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. ఫస్ట్ ఆయిల్ వేసి వీడియోలో చూపినట్టుగా జీలకర్ర ఆవాలు వేసి నెక్స్ట్ ఆనియన్స్ వేసేసానండి. తర్వాత కరివేపాకు వేసామండి. ఎప్పుడు కానీ ఎగ్ కర్రీలోనండి ఆనియన్స్ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు, అంటే అట్లా చూడండి వీడియోలో అక్కడక్కడ కనిపిస్తుంది కదా, మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అసలు అయింది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఆనియన్స్ ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే కర్రీ అంతా టేస్ట్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసుకున్నామండి. ఇవన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తే మనము తొందరగా మగ్గిపోతాయి, అంటే తొందరగా ఫ్రై అవుతాయనండి ఆనియన్స్. ఇది అందరికీ తెలిసిన విషయమే. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామండి. ఇవన్నీ కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు కూడా మంచిగా కలుపుకోవాలనండి. కలుపుకోవాలండి. నా ఛానల్ని ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలాగే కొత్తగా వీడియో చూసేవాళ్ళు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కుకింగ్ వీడియోస్ చాలా వస్తాయండి. చాలా ఈజీగా సింపుల్ అండ్ రెసిపీస్ వస్తాయి. చూడండి, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయాయి. కొంచెం సాల్ట్ వేసామండి. సాల్ట్ వేస్తే మనం ఎట్లా అంటే ఆనియన్స్ కూడా పట్టుకుంటుంది సాల్ట్, అలాగే ఆనియన్స్ కూడా మంచిగా మగ్గిపోతాయండి. మీరు ఎగ్ కర్రీకి మ్యాక్సిమం ఎప్పుడు కానీ ఎగ్ కర్రీ చేసేటప్పుడు కొంచెం స్పైసీ అంటే కారం ఎక్కువ వేసుకుంటేనే మనకు కర్రీ బాగుంటుందండి, స్మెల్ రాకుండా.
తక్కువ వెయ్యి కారం.
చూడండి, ఫస్ట్ సాల్ట్ వేసాము, తర్వాత కారపొడి వేసామండి. ఇవన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఎప్పుడు కూడా మనం ఎగ్ కర్రీ కొంచెం అడుగంటనిస్తే, అంటే మంచిగా ఫ్రై ఎగ్ ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టాప్ చేస్తేనే కర్రీ బాగుంటుందండి. ఆనియన్స్ గోలకపోయినా ఎగ్స్ మంచిగా మనకి ఫ్రై అయ్యకపోయినా కూడా బాగుంటుందండి. చూడండి, ఆనియన్స్ మంచిగా వేగిపోయాయి ఆయిల్లో. కొంచెం కారం కూడా ఎప్పుడు ఎక్కువ వేసుకుంటేనే మనకి స్మెల్ అనేది రాకుండా కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి.
తీస్తాను. ఏం వేస్తావు?
నాన్ వెజ్లో దేనిలో కానీ అంటే నా మనము వేసుకుంటేనే ఎక్కువ కర్రీ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి వేసామండి.
ధనియాల పొడి వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలండి. ఇవన్నీ కూడా ఆనియన్స్ ఇట్లా వేసిన తర్వాత కొందరు ఎగ్స్ అంటే ఎగ్స్ కొట్టిన తర్వాత కర్రీలో కారపొడి వేస్తారండి. ఇట్లా మేమైతే ఇలా చేస్తామండి, చాలా బాగుంటుంది ఇలా చేస్తాను. చూడండి, అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ కొట్టుకోవడమేనండి. ఒక ఫోర్ ఎగ్స్ తీసుకున్నామండి మేము. ఫోర్ కూడా ఇట్లా మనం గ్యాప్ ఇచ్చుకుంటూ మంచిగా ఫోర్ ఎగ్స్ కట్ చేసి పోసేది దానిలో పోసేసుకోవాలండి. ఇలాగే సపోర్ట్ చేయండి అండి ఛానల్ని. చాలా చాలా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. చూసిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అండి. అలాగే మీకు ఎలాంటి కుకింగ్ వీడియోస్ కావాలో, నా వీడియోస్ నచ్చుతున్నాయో లేదో కొంచెం కామెంట్ చేయండి. చూడండి, ఎగ్స్ కొట్టిపోసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత మేము చూసామండి. అంటే మూత పెట్టాము. ఫస్ట్ నుంచి మూత పెట్టలేదు, మీరు అబ్జర్వ్ చేయండి. తర్వాత నెక్స్ట్ ఒక టూ మినిట్స్ మూత పెట్టామండి. తర్వాత ఇది ఏ ఎగ్ ఆ ఎగ్ అట్లా మనం తిప్పి వేసుకున్నాం అనుకోండి, మంచిగా ఉంటుందండి కర్రీ కూడా. మనం ఒక ఎగ్ వేసుకొని మిగతాది గ్రేవీ వేసుకుంటే అన్నం అంతటికీ కూడా సరిపోతుంది. అంతే, అట్లా కలుపుకొని మళ్ళీ ఒక two minutes two to five minutes ఉంచుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే please do subscribe my channel. And లాస్ట్లో అట్లా కలిపేసుకొని కట్ చేసుకోవాలనుకుంటే అట్లా కట్ చేసుకోవాలండి. అంతేనండి, కర్రీ రెడీ రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Thank you for watching this video. Thank you all.